Gajwel Pragnapur municipal Congress party కైవసం చేసుకోవటం ఖాయమని Gajwel market committee vice chairman Sardar Khan అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో market committee vice chairman Sardar Khan, Komuravelli ఆలయ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, గుంటుకు శ్రీనివాస్, సయ్యద్ మతీన్ మాట్లాడుతూ గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, డీసీసీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి ఆదేశాల మేరకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల బరిలో నిలబడే కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థుల ఆశావాహులతో సమావేశం ఏర్పాటు చేయటం జరిగిందని, గజ్వేల్ మున్సిపల్లో కౌన్సిలర్గా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ పడుతున్నారని, గతంలో లేని విధంగా ఇప్పుడు ఎక్కువ మంది ఆశావాహులు పోటీకి సిద్దమని తెలుపుతున్నారని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అభివృద్ధి జరగటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ప్రజలు కాంగ్రెస్కు ఓటు వేయాలని కోరారు. అలాగే 14వ వార్డులో సయ్యద్ మతీన్, గుంటుకు శ్రీనివాస్, నంగునూరి సత్యనారాయణ పోటీలో ఉన్నామని తెలిపారు. రిజర్వేషన్లో ఎవరికి అవకాశం వస్తే వారు పోటీకి సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు అశోక్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మొనకారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, సర్పంచ్లు నాకీర్త గోపాల్, చెన్నారెడ్డి, జంగం రమేష్ గౌడ్, మల్యాల భద్రయ్య, అరుణ్, శ్రవణ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి గారి ఆదేశానుసారము మా గజ్వేల్ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్లలో మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేయడానికి మా కాంగ్రెస్ కార్యకర్తలే కానీ, గజ్వేల్ నియోజక టౌన్ ప్రజలే కానీ వాళ్ళు సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు. అందులో భాగంగా మా 14వ వార్డుల బీసీ వచ్చిన మా గుంటూరు శ్రీనివాస్ గారిని, మా మతీన్ భాయ్ గారిని కానీ, ఓసీ వస్తే నేను కానీ ముగ్గురం కలిసి ఉమ్మడిగా ఎవ్వరు టికెట్ వచ్చినా మేము ముగ్గురము కాంగ్రెస్ పార్టీకి మా మనస్ఫూర్తిగా శాయశక్తులా కృషి చేసి మేము కాంగ్రెస్ పార్టీ జెండా 14వ వార్డులో ఎగురవేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరియు మా మున్సిపాలిటీ పైన కూడా మా అన్నగారి ఆదేశానుసారం, మా అన్నగారి కృషితోటి మా కాంగ్రెస్ కార్యకర్తలు మా మునగారు రాజు గారు కానీ, మా నక్క రామన్ గౌడ్ గారు కానీ, మా అశోక్ అన్న కానీ, మా సర్దార్ ఖాన్ కానీ, మా సర్పంచ్ గారు కానీ, మా దాచారం సర్పంచ్ గారు కానీ, ఎవరే కానీ మా అందరికీ సహాయ సహకారాలు అందించడానికి మా గజ్వేల్
మున్సిపాలిటీలో కాంగ్రెస్ రోజు రోజుకు బలపడుతుంది. దీనికి నిదర్శనమే ఈరోజు పట్టణంలో వివిధ వార్డుల నుండి కార్యకర్తల సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తుంటే అభ్యర్థుల సంఖ్య పోటీ అనేది పెరుగుతుంది. ఆ పోటీ పెరగడమే కాదు, మా నాయకుడు తూంకుంట నర్సారెడ్డి గారు ఎవరికి టికెట్ ఇచ్చినా, ఎవరిని బలపరిచినా వాళ్ళని గెలిపించుకునే బాధ్యతని ప్రతి కార్యకర్త కంకణ బద్దులే ముందుకు సాగుతున్నారు. రేపు రాబోయే కాలంలో మున్సిపల్ జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ సైనికులుగా పనిచేస్తామని కూడా కార్యకర్తలు హామీ ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా గజ్వేల్ ఎమ్మెల్యే అయినటువంటి కేసీఆర్ ప్రజలకు అందుబాటులో లేకపోవడం, ఈ మొన్నటి వరకు మున్సిపల్ పాలక మండలి కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఉన్నా కానీ ప్రజలకు ఎలాంటి సేవ చేయకపోవడం, ప్రజల నుండి ఏర్పడుతున్నటువంటి వ్యతిరేకత ఈరోజు మాకు కలిసి వస్తుంది. ఎందుకంటే గత మున్సిపల్ ఎన్నికల్లో మాకు అభ్యర్థులు దొరకకపోయేది, కానీ.
ఇవాళ జరిగిన మీటింగ్లో మేమందరం ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఎవరికి బలపరిస్తే వాళ్లకు టికెట్ ఎవరికి ఇచ్చినా మేము మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని మనం తీర్మానించుకోవడం జరిగింది. అలాగే మేము ప్రతి వార్డులో కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా పనిచేస్తాము. అలాగే ఈరోజు గజ్వేల్లో బీజేపీ ప్రభావం అంతంత మాత్రమే. అది కాకుండా బీఆర్ఎస్ గజ్వేల్ పట్టణానికి చేసింది ఏమీ లేదు. గజ్వేల్ బస్టాండ్ ఉన్న బస్టాండ్ను తీసుకుపోయి ఎక్కడో దూరం వేసి గజ్వేల్ ప్రజల కష్టాలు ఏందో ప్రజలకు తెలుసు, బస్టాండ్ కష్టాలు ఏందో తెలుసు, డిగ్రీ కాలేజ్ కష్టాలు తెలుసు, జూనియర్ కాలేజ్ కష్టాలు తెలుసు. ఇవన్నీ ప్రజలు వేచి చూస్తున్నారు. మొన్నటి వరకు ప్రజలు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో వాళ్ళ నిరాశ, వాళ్ళ కోపం ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి వేసి బీఆర్ఎస్కు చుక్కలు చూపించుకుపోతున్నారు. ఇది రాబోయే ఎలక్షన్లో మీరు రిజల్ట్లో చూడబోతారు. అలాగే గజ్వేల్ ప్రజలకు నర్సన్న ఉన్నారు కాబట్టి.
సర్పంచ్ల అధ్యక్షులు అశోక్ రెడ్డి మరియు చెన్నారెడ్డి గారు, వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ ఆధ్వర్యంలో జరిగింది. మా యొక్క మరియు మా నక్కిత గోపాలన్న గారు కూడా సర్పంచ్ గారు పాల్గొనడం జరిగింది. ఇటు కార్యక్రమానికి కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఒక్కొక్క వార్డులో నలుగురు ఐదుగురు పోటీ చేయడం కూడా పోటీతత్వం నెలకొన్నది. మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తూంకుంట నర్సారెడ్డి గారి అధ్యక్షతన డిసిసి అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి ఆదేశాల మేరకు మేమందరం కూడా మా యొక్క వార్డు 14వ వార్డు నుంచి నేను ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సేమ్ సంఖ్య అదే కలిసి వచ్చి నాకు 14వ వార్డు నుంచి గ్రామ పంచాయతీ మెంబర్గా కూడా ఉండడం జరిగింది. నేడు అదే సంఖ్య నాకు కలిసి వచ్చిన దృష్ట్యా నేను మా యొక్క ఓటర్ల దగ్గర కూడా పోవడం జరిగింది. వారందరి కోరిక మేరకు ఒకవేళ మా యొక్క పెద్దల ఆదేశాల మేరకు బీసీ వస్తే నేను గుంటూరు శ్రీనివాసాన్ని నేను పోటీ చేస్తానని చెప్తున్నాను. అలాగే మా యొక్క మిత్రుడు నందనూరు సత్తన్న గాని, మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ మతిన్ గారు కూడా పార్టీ ఆదేశం ప్రకారం ఎవరి టికెట్ ఇచ్చినా.